శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతే నమః, శ్రీ గురుభ్యో నమః. దిగంబరా దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర, అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. శ్రీ గురుదత్త జై గురుదత్త. దత్తభక్తులందరికీ మనవి. గిరినార్ నుంచి తీసుకొచ్చిన శిలతో తయారు చేయించబడిన గిరినార్ దత్తపాదుకలు త్వరలో కదలీవనంలో ప్రతిష్ఠ జరగబోతున్నాయి. ఈ పాదుకలు ఎంత ప్రాశస్త్యం కలవి అంటే దాని కార్యక్రమం గురించి మనం తెలుసుకుందాం. పరమ పవిత్రమైన ఈ పాదుకలు ఒక భక్తుడు గురుచరిత్ర సప్తాహ పారాయణం తన పూజా మందిరంలో పారాయణం చేస్తుండగా నృసింహ సరస్వతి స్వామివారు, నాయన గిరినార్ నుంచి ఒక శిల తెప్పించి ఆ శిలతో పాదుకలు తయారు చేయించి అవి కదలీవనంలో ప్రతిష్ఠ చేయమని స్వామి అతనికి సందేశం ఇచ్చారు. అప్పుడు ఆ భక్తుడు, నా స్వామి, నేను ఏమీ చేయలేని అసమర్థుడిని కనుక ఈ పాదుక ప్రతిష్ఠ కార్యక్రమం మొత్తం నీ ఆధ్వర్యంలో నీ అనుగ్రహంతో నువ్వే చేయించుకో స్వామి అని స్వామిని ప్రార్థించగా స్వామి నవ్వి నా కార్యక్రమం నేనే నెరవేరుస్తానని ఆజ్ఞ ఇచ్చారు. ఇది ఈ లీల జరిగిన ఒక వారం రోజుల తర్వాత పిఠాపురం నుంచి కొంతమంది దత్తభక్తులు, కోటా శ్రీనివాసరావు అనే పరమ దత్తభక్తుడు, ఆయన గిరినార్ వెళ్తున్నానని చెప్పడం జరిగింది. అప్పుడు ఈ కార్యక్రమం గురించి స్వామి సందేశం గురించి చెప్పగా, అయ్యా నా ప్రయత్నం నేను చేస్తాను, స్వామి దయ అని మాటిచ్చారు. ఆ ప్రకారమే వారు దత్త శిఖరంలో ఉన్న గిరినార్లో ఉన్న దత్త శిఖరం, దత్తస్వామి ఎక్కడైతే తపస్సు చేశారో అదే శిఖరం నుంచి ఒక శిలను ఎంతో ప్రయాసలు కూర్చి తీసుకురావడం జరిగింది. తర్వాత ఆ శిల పిఠాపురంలో ఎవరైతే తీసుకొచ్చారో కోట శ్రీనివాసరావు అనే దత్తభక్తునింట్లో కొన్నాళ్ళు నిత్య పూజలు అందుకున్నాయి. తర్వాత ఆ పాదుకలు రాజమండ్రి వాస్తవ్యుడైన రాజీవ్ అనే దత్తభక్తుని ద్వారా ఆ శిలను ఒక పాదుక రూపం చేయించడం జరిగింది. తర్వాత ఆ పాదుకలు పిఠాపురంలో, తర్వాత గాణగాపురం వెళ్ళి అక్కడ సంగమంలో స్నానం చేయించి అక్కడ దత్తస్వామి ఆదేశ ప్రకారం అక్కడ కూడా పూజలు అందుకొని ప్రస్తుతం ఈ పాదుకలు రేపు గురు పౌర్ణమికి మన పిఠాపురంలోని స్వయంభూ దత్త ఆలయానికి వస్తున్నాయి. స్వామి సందేశం ఏమిటయ్యా అంటే భక్తులందరి చేత పంచామృతాభిషేకం చేయించుకోవాలని స్వామి సంకల్పం. కనుక 21వ తారీఖు ఆదివారం నాడు గురు పౌర్ణమి రోజున స్వయంభూ దత్తస్వామి దగ్గర భక్తులందరి చేతితో పంచామృతాభిషేకం చేయించుకొని ఈ కార్యక్రమంలో ఎవరైతే పాల్గొంటారో వారందరికీ స్వామి ప్రసాదం కింద ఒక రక్ష ఇవ్వడం జరుగుతుంది. కనుక అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని మనందరం స్వామి అనుగ్రహాన్ని పాత్రులవుదాం.
ఈ పాదుకలు త్వరలో కదలివనంలో ప్రతిష్ఠ జరిగిన తర్వాత మనం దర్శనం చేసుకోవాలన్నా మనం దర్శనం చేసుకోలేము. కనుక అవకాశం ఉన్న వారందరూ కూడా ఈ పాదుకలు దర్శనం చేసుకొని గురు పౌర్ణమి రోజున సాక్షాత్తు దత్తప్రభు తపస్సు చేసిన గిరినార్ శిఖరం నుంచి వచ్చిన పాదుకలను మన చేత్తో స్వయంగా అభిషేకం చేసుకుంటున్నామంటే స్వామి అనుగ్రహం ఎంత చక్కగా మనందరి మీద ఉందో ఒక్కసారి మనం ఊహించుకోగలం. కనుక ఆ దత్తమూర్తి పరమదయాళువు, ప్రేమదాత, స్మతృగామి. కనుక అందరం ఈ కార్యక్రమంలో పాల్గొని దత్తానుగ్రహానికి పాత్రులవుదాం. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త.